హైదరాబాద్ ఉప్పల్లో నూతనంగా ఏర్పాటు చేసిన GR విధాత క్రియేషన్స్ కార్యాలయాన్ని GR Vidhata founder chairman Gujja Ramesh, retired judge J G Chandrakumar, B C commission మాజీ సభ్యులు వంకులాంభరణం కృష్ణమోహన్ రావు, సినీ హీరో సుధాకర్, జేఏసీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డిలు ప్రారంభించారు. లేటెస్ట్ టెక్నాలజీ సహాయంతో అధునాతనమైన సౌకర్యాలతో కస్టమర్లకు పలు సేవలు అందుబాటులోకి తీసుకువచ్చామని GR విధాత ఫౌండర్ చైర్మన్ గుజ్జ రమేష్ తెలిపారు.
అందరూ వస్తారా?
అందరు పర్ఫెక్ట్ ఉన్నారా?
శ్రీకాంత్, అందరూ వస్తారా? కొంచెం పైకి పెట్టి.
జేఏసీ జేఏసీ లేకుంటే ఫోటో మళ్ళీ మళ్ళీ తీస్తాం.
ఇప్పుడు అందరు ఫ్యామిలీ సతీష్
ఆ,
ఓకే.
దా,
ఇలా అడ్వర్టైజింగ్ రంగంలో అన్ని రకాల సేవలను అందించేందుకు అనుభవజ్ఞులైన సిబ్బందితో, యంగ్ అండ్ చార్మింగ్ టీంతో మీ వ్యాపార అభివృద్ధి కోసం నిర్మించబడిన మా ఈ సంస్థ జిఆర్ యాడ్ ఫిలిం ఏజెన్సీ. మా మార్కెటింగ్ టీం.
అలా ఉన్నాయి
ఏం కాదు.
మేడం. ఫణీంద్రన్న, ఒక్కసారి ఇటు వెళ్ళి ఇట్లా
ఒక నిమిషం రమేష్ గారు, ఒక నిమిషం ఆగండి, ఫోటో కానీ
రెండు రెండు వెలిగించండి, రెండు రెండు వెలిగించండి.
రైట్. ఇవాళ వేస్తాను అందరూ అందరు
మీరు కూడా పని
చేస్తా.
అక్కడ కూడా
ఇక్కడ
కొంచెం వెనక జరగండి.
అది కొంచెం అక్కడికి కూడా అని పిలుస్తుంది.
వకుళాభరణం సార్, అన్ని కావాలి.
అక్క ఆడింది, అక్క
కనబడుతున్నావు వెంకట్?
నేను కనపడాలి, నేను కనపడకున్నా సరే సార్, హీరోలు కనపడాలి, మీరు కనపడాలి.
అన్న ఒకసారి రండి. మా కోసం మీరు కేటాయించే ఒక్క ఫోన్ కాల్ సమయం మీ వ్యాపారాన్ని
Engaging in healthy discussions leads to creative ideas and the best output.
వినూత్నమైన ఆలోచనలు, సృజనాత్మక ఆవిష్కరణలు, స్క్రిప్ట్ నుండి స్క్రీన్ వరకు అన్నీ మేమే చూసుకుంటాం.
High end టెక్నాలజీ and we are experienced leaders. Global చేసేది మేము, గ్రోత్ అయ్యేది మీరు.
Advertising, brand films, corporate films and digital marketing, brand services. ఇలా అడ్వర్టైజింగ్ రంగంలో అన్ని రకాల సేవలను అందించేందుకు అనుభవజ్ఞులైన సిబ్బందితో, యంగ్ అండ్ చార్మింగ్ టీంతో మీ వ్యాపార అభివృద్ధి కోసం నిర్మించబడిన మా
సుహృద్భావం మీతో సుదీర్ఘ ప్రయాణానికి మాకున్న అర్హత. Unlock extraordinary results with G R Ad Film Agency.
Branding and advertising solutions. Elevate your brand through captivating creations that truly stand out.
G R Vidhata Creations and G R Vidhata News ప్లాట్ఫామ్ను ఉప్పల్ పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలని గత కొంతకాలంగా నిర్ణయించుకున్నాం. ఈరోజు సోషల్ మీడియాలో కూడా యూట్యూబ్ ఛానల్స్ చాలా కమర్షియల్గా తయారైంది. మరి అసలు విషయాన్ని తీసుకుపోకుండా కమర్షియల్ కోణంలో చూడడం, మరి ఎలాంటి సమాచార పరిజ్ఞానం లేని వాళ్ళు కూడా సోషల్ మీడియాలో అడుగుపెట్టడం, ఇదొక కారణం. రెండోది, యాడ్ ఫిలిం ఏజెన్సీ ఈరోజు స్టార్ట్ చేయడం. యాడ్ ఫిలిం మేకింగ్ ఫస్ట్ మన సంస్థ, అది రియల్ ఎస్టేట్ కావచ్చు, లేదంటే బట్టల షాప్ కావచ్చు, లేకపోతే సెలూన్ కావచ్చు, లేదంటే ఇంకా జ్యువెలరీ షాప్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, ఇలాంటి వ్యాపార సంస్థలను ప్రమోట్ చేసుకోవడానికి మిడిల్ క్లాస్ వాళ్ళకు అందుబాటులో లేవు యాడ్ ఏజెన్సీలు. అది అలాంటివి కావాలంటే బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, ఎర్రమంజిల్ పోవాలి. కాబట్టి బట్టి ఈ స్టూడియో ఉంది కాబట్టి, ఎక్విప్మెంట్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా కొంతమంది టెక్నికల్ టీంని యాడ్ చేసేసి దీన్ని, అంటే ఈ నీ జిఆర్ విధాత న్యూస్ అనేది న్యూస్ ఛానల్ నుంచి బయట ఏదో సొమ్ము చేసుకోవడం కాకుండా మన టీమును కానీ మన సంస్థను కానీ సాక్కోవడానికి దాని వెసులుబాటు కోసం మన దగ్గరనే ఒక కమర్షియల్ ప్లాట్ఫామ్ ఇది. అంటే మనకు డబ్బులు రావడానికి ఉంటుంది. మన ఏరియా పరిసర ఎల్బీ నగర్, ఉప్పలు, ఏఎస్రావు నగర్ ఈ పరిసర ప్రాంతాలలో మంచి యాడ్ ఏజెన్సీ లేదు కాబట్టి ఈ ప్లాట్ఫామ్నే యాడ్ ఏజెన్సీగా తయారు చేయడం జరిగింది. అట్లాగే షార్ట్ ఫిలిమ్స్ ఎవరైనా చేసుకుంటే వాళ్ళకు కూడా ఎక్విప్మెంట్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే ఈ విజువల్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ దొరుకుతుంది ఈ మన ప్లాట్ఫామ్లో.
డే
అంతేగాని ఈ న్యూస్ ఛానల్కు దీనికి సంబంధం లేదు.
డైలీ బులెటిన్ కూడా వేస్తారు సార్.
డైలీ బులెటిన్ అతి త్వరలో వస్తుంది. డైలీ పేపర్ కూడా తీసుకుంటున్నాం. అతి త్వరలో ఇవన్నీ స్టార్ట్ అవుతాయి.